జీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి యొక్క గెలుపతి సందర్భంగా వారికి తెలంగాణ నివాళులుపరించడం జరిగింది రాజీవ్ గాంధీ గారు సామాన్య ప్రజలనే తన జీవితం గడుపుకున్నటువంటి ప్రస్థానంలో అనుకోని రీతిలో వారి యొక్క తమ్ముడి మరణానంతరము తల్లికి చేదోడు వాదోడుగా ఉండటం గురించి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది వారు చాలా ప్రేమ హృదయంతో తెలిగి భారతదేశాన్ని అత్యధిక మెజారిటీతో ఎన్నడూ నెహ్రూ గారి జమానంలో కూడా అన్ని సీట్లు రాకుండా పార్లమెంట్లో ఎక్కువ సీట్లు గెలిపించుకొని ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి మహానేత రాజీవ్ గాంధీ వారి హయాంలోనే ఐటీ పరిశ్రమ ప్రపంచం లోపలే భారతదేశం ముందుగా ఉండాలని మన యొక్క యువత ఐటీతోనే ముందుకు వెళ్తే బాగుంటుందని ప్రపంచం లోపలే మన యొక్క ఆర్థికాభివృద్ధి అధికంగా ఉంటుందని భావించినటువంటి నేత పెద్ద మహానుభావుడు ఆయనే మన యొక్క దేశం యొక్క గొప్పదానానికి చిరునామాగా వెళ్ళినటువంటి వ్యక్తి అనుకోని పరిస్థితుల్లో శ్రీలంక సైన్యం మనం సాయం చేయమంటే మనం సైన్యం సాయం చేసిన పరిస్థితుల్లో అప్పుడు తిరుగుతూ బారిన పడి మృతి చెందినటువంటి మహానుభావుడు ఆయనకు ఈరోజు తెలంగాణ వరకు పెద్ద జరిగింది దేశానికి ఐటీ రంగానికి ఆద్యం పోచినటువంటి మననీయులు శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ ఈ భారతదేశానికి అత్యంత కీలక సమయంలో అత్యంత క్లిష్ట సమయంలో ఇందిరాగాంధీ గారి తీవ్ర మరణానంతరం వారు ఈ దేశ ప్రధానిగా పదవి పదవి బాధ్యతలు చేపట్టి ఆ తర్వాత భారతదేశంలో ఎన్నడూ లేనటువంటి ఒక మెజారిటీతో పార్లమెంట్లో ప్రధానిగా బాధ్యతలు చేపట్టి అతి చిన్న భిన్న వయసులోనే ప్రధానిగా బాధ్యతలు చేపట్టినటువంటి మారనీయులు రాజీవ్ గాంధీ గారు వారు ఈ దేశానికి అత్యున్నతమైనటువంటి ఇలా ఐటీ రంగంలో మనం ప్రతి గ్రామంలో ఇవాళ సెల్ ఫోన్లు కానీ టీవీలు కానీ లేకుంటే ఇతరత్ర ఐటీ రంగం డెవలప్ అయిందంటే ఇలా వారు చూపినటువంటి విధానమే వారు చూపినటువంటి తీసుకొచ్చినటువంటి పథకమే అలా దేశంలో యువకులందరూ కూడా యుక్త వయసులో ఓటు హక్కు ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇరవై ఒక్క సంవత్సరం ఉన్నటువంటి ఓటు హక్కులు పద్దెనిమిది సంవత్సరాలకే చేసినటువంటి మాననీయులు రాజీవ్ గాంధీ గారు వారి యొక్క జయంతి సందర్భంగా మరొకసారి మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ వారు చూపినటువంటి బాటలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బాటలో ఎవరు సోనియా గాంధీ గారు కానీ ఇలా రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున్ గారు కానీ ఈ యొక్క రాష్ట్రంలో మహేష్ గౌడ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కానీ వారు చూపినటువంటి ఆటబట్టలో నడుస్తూ వారు చూపినటువంటి బడుగు బలహీన వర్గాలకు కానీ మైనారిటీలకు కానీ స్త్రీలకు కానీ ఎన్నో అత్యంత వారికి కావలసినటువంటి పథకాలు నెరవేరుస్తూ చూపు కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తున్నది తెలంగాణలో వారి బాటలో మేమందరం కూడా నడుస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి రాజీవ్ గాంధీ గారిని తలుచుకుంటూ వారికి జయంతి సందర్భ జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తారు దివంగత మహానేత దివంగత ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షుడు తొమ్మదండ్రి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులర్పించడం తండ్రి కాంగ్రెస్ శ్రేణులందరం కలిసి ఈరోజు భారతదేశాన్ని ఇరవై ఒకటో శతాబ్దంలోకి అగ్రదేశాలతో పోటీ పడే విధంగా ముందుకు మహా సంకల్పంతో వారు చేసినటువంటి ఒక సంస్కరణలు వారు చేసినటువంటి ఆలోచన విధానంతో ఈరోజు ప్రపంచ అగ్ర దేశాలతో పోటీ పడే విధంగా ఐటీ రంగాల్లో అన్ని రంగాల్లో కూడా భారతదేశం ముందుకు వచ్చింది అని అంటే అది కేవలం రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రణాళికలు వారు చేసినటువంటి పాటలోనే ఈరోజు అభివృద్ధి జరిగిందనేటువంటి మాట బీజేపీ అగ్రనేతలు వాజ్పేయి గారు కానీ అద్వానీ గారు కానీ రాజీవ్ గాంధీ గారిని కొనియాడినటువంటి సందర్భాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ వారు ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు విద్యార్థులకు బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగం భవిష్యత్తు ఉండాలి ఆ భవిష్యత్తు ఉండాలంటే మరి ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ఐటీ రంగంలో అభివృద్ధి చెందాలి శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందాలనేటువంటి సంకల్పం కొని అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి కారణంగానే ఈరోజు భారతదేశం మరి అగ్రదేశాలతో పోటీ పడే విధంగా ఉంది ఈరోజు మరి రాజీవ్ గాంధీ గారు చూసినటువంటి మాటలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా గౌరవ మంది మన ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మరి ఐటీ రంగంలో విద్యారంగంలో ఈ యొక్క రాష్ట్రాన్ని ఐటీ హక్కుగా తీర్చిదిద్దడానికి ఐటీ మంత్రివర్యులు బాబు గారి యొక్క సారథ్యంలో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఐటీ రంగంలో అగ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంగా రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి సేవలను కొనియాడుతూ వారు చూపినటువంటి బాటలో నేటి యువతరం నేటి విద్యార్థి లోకం వారు చూపినటువంటి బాటలో నడుస్తూ ఉజ్వలమైనటువంటి భారతదేశ భవిష్యత్తును నిర్మించుకోవడానికి అందరూ ముందు కంకరబద్దులు కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా వారు చూపేటువంటి మాటలో నడుస్తూ మరి రాష్ట్రాభివృద్ధికి దేశాభివృద్ధికి మనవంతులు సేవలు అందించే విధంగా ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దాలంటే పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు పెట్టుకున్నటువంటి సంకల్పంతో చేస్తున్నారు రాజీవ్ గాంధీ గారి ధలలను రిజర్వ్ చేయడానికి అందరం నడుం బిగించి చేయి చేయి కలిపి ముందుకు సాగాలని కోరుకుంటూ వారి కొరకు మనం ఘనమైనటువంటి నివాదాలు ఇస్తూ ఉన్నారు మరి రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా మరి నివాళులు అర్పించడం జరిగింది అదేవిధంగా మరి ఆయన చేసినటువంటి సేవలు ఎన్నో కొనియాడుకొని అదేవిధంగా ఆయన పద్దెనిమిది సంవత్సరాల కలిగించినటువంటి మహనీయుడు మరి రాజీవ్ గాంధీ గారికి అదేవిధంగా వారు చేసినటువంటి సేవలు ఎన్నో అవన్నీటి కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇవన్నీ కూడా చేసినటువంటి మహనీయుడు మరి ఆయనకి ఈ సందర్భంగా કેવાના વિચાર